ఎక్కువగా కష్టపడకుండా, ప్యాక్తో పని లేకుండా మరి మన ఫేస్ అనేది నిగారింపు రావాలా? అలా ఎలా వస్తుంది అంటే చక్కగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మన ఫేస్ పైన మొటిమలు, నల్ల మచ్చలు, అలాగే డల్ స్కిన్ ఉన్నా, అలాగే ఆయిల్ స్కిన్ ఉన్నా సరే, పిగ్మెంటేషన్ ఉన్నా సరే ఈజీగా రిమూవ్ చేసి ఫేస్ పైన ఒక మంచి గ్లో వస్తుంది. ప్యాక్తో పని అస్సలు లేదండి. ప్యాక్ కలపాల్సిన టైం కూడా లేని వాళ్ళకి ఈ రెమెడీ చాలా బాగా యూజ్ అవుతుంది. మార్నింగ్ కానీ, ఆఫ్టర్నూన్ కానీ, ఈవినింగ్ కానీ, పడుకునే ముందైనా సరే మీరు ఈ రెమెడీని చక్కగా ఫాలో అవ్వండి. మీ స్కిన్ అనేది ఒక మంచి యవ్వనమైన లుక్ అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇలాంటి ఇబ్బందులు ఏమున్నా సరే ఈ రెమెడీ వాడుకోవాలంటే చక్కగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ చాలా బాగుంది. మిస్ అయితే మంచి రెమెడీ అయితే కోల్పోతారని చెప్తున్నాను. మీకు ఛానల్లో వీడియోస్ కనుక నచ్చితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వెంటనే వీడియో చూడడానికి అవకాశం ఉంటుందన్నమాట.
Hi friends, welcome back to Adithya beauty blog ఛానల్కి స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత ఇదొక మంచి సూపర్ డూపర్ రెమెడీ అనమాట. సూపర్ డూపర్ ఎందుకంటున్నానంటే దీని రిజల్ట్ అంత బాగుంటుంది కాబట్టి. ఓకే, ఈ రెమెడీ కోసం తీసుకోవాల్సింది మజ్జిగ. అంటే పెరుగుని మీరు బాగా చిలికిన తర్వాత అది పలచగా అయిపోతుంది కదా, ఆ మజ్జిగని ఇక్కడ మీరు ఒక గ్లాస్ అంత తీసుకోండి. ఎందుకంటే మనం తీసుకోవాల్సింది అంత తీసుకుంటేనే మనకు ఒక వారం 10 రోజుల వరకు ఈ రెమెడీ నిల్వ అయితే ఉంటుందన్నమాట. దీంట్లో మీరు కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. ఎంత అంటే ఒక స్పూన్ మీరు వేసుకోవచ్చు అనమాట. అంటే హాఫ్ నిమ్మ చెక్క కట్ చేస్తాం కదా, అది మొత్తం పిండేసుకోండి. తర్వాత ఇందులో బేసన్ పౌడర్ కూడా వేసుకోండి. అంటే శనగపిండిని బాగా ఉండలు లేకుండా కలుపుకోండి. ఇది ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవచ్చు. మీ స్కిన్ పైన ఏ ఇబ్బందులు ఉన్నా సరే నేను స్టార్టింగ్ చెప్పాను, చక్కగా రిమూవ్ అయిపోతుంది. మీకు ప్యాక్ పెట్టే ఓపిక లేనప్పుడు దీన్ని మీరు 10 రోజులు నిల్వ ఉంచుకొని ఒక్కొక్కటిగా తీసి మొహానికి అప్లై చేసుకున్నారంటే చాలా ఈజీగా మీకు ఫేస్ అనేది గ్లో వస్తుంది. ప్లస్ మొటిమలు, మచ్చలు, తర్వాత ఫేస్ అనేది ముడతలుగా ఉన్న ఏజ్ ఎక్కువగా కనిపించకుండా చాలా సూపర్ రెమెడీ అనమాట. ఓకే, దీంట్లో కాస్త కస్తూరి టర్మరిక్ పౌడర్ని కూడా వేసుకోండి. మా దగ్గర కస్తూరి టర్మరిక్ లేదు, మరి ఎలా చేయమంటారని అంటే కిచెన్లో ఉంటుంది కదా, ఆ కాస్త కొంచెం పసుపుని కూడా వేసుకొని కలుపుకోండి. మీ దగ్గర కస్తూరి పసుపు లేకపోతే ఈ వీడియో కింద లింక్స్ ఇస్తాను, ప్రోడక్ట్స్వి కొన్ని మీకు కావాలనుకున్న వాళ్ళు తెప్పించుకోవచ్చు. ఓకే, 4-5 డేస్లలో మీకు వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ కొంచెం హనీని కూడా వేస్తున్నాను. హనీ వల్ల మనకి మొటిమలు, నల్ల మచ్చలు చక్కగా రిమూవ్ అయిపోతాయి. హనీ వల్ల ఫేస్ కూడా చాలా బాగా మంచిగా తెల్లగా కనిపిస్తుంది అనమాట. మంచి స్మూత్గా ఉంటుంది. పెరుగుతో అయితే మనకి ఇంకా చెప్పనవసరం లేదు, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. పెరుగులో ఉండే లాక్టిక్ యాసిడ్ చర్మం పైన మనకి ఎలర్జీ అలాంటివి ఏమున్నా సరే చక్కగా రిమూవ్ చేస్తుంది. ఫేస్ని మంచి గ్లో తెస్తుంది అనమాట. ముఖ్యంగా పిగ్మెంటేషన్ ఉన్న వారికి పెరుగు అనేది చాలా నెంబర్ 1 వాటిని తీసివేయడానికి చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. వీటన్నిటిని వేసి బాగా కలిపేసి ఒక పక్కకు పెట్టేసుకోండి. తర్వాత ఒక పొటాటోని తీసుకోండి. దీన్ని ఇలా పైన తోలంతా తీసేసి, తొక్క తీసేసి, ఓకే, దీన్ని మెత్తగా తురుముకోండి. ఈ వీడియో చాలా గ్యాప్ తర్వాత వచ్చింది. ఎందుకంటే వీడియో నేనే చేసుకోవాలి, తర్వాత ఎడిటింగ్ నేనే చేయాలి, తర్వాత ఊరు వెళ్ళాల్సి వస్తే కొన్ని నేను వెళ్ళాల్సి వస్తుంది. అక్కడక్కడ వెళ్ళిన తర్వాత వాటర్ పడక కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉన్నా, జ్వరం వచ్చినా ఇవన్నీ అడ్డంకుల వల్ల కాస్త గ్యాప్ తీసుకొని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అన్నీ ఒకరేం చేయాలంటే చేయలేమండి. మనకి ఎవరైనా సపోర్ట్గా ఉంటే వీడియో ఎడిటింగ్ చేయడం కానీ ఇదంతా చేస్తే ఫాస్ట్గా వీడియోస్ అయితే వస్తుంటాయి. ఇవన్నీ నేనే చేయాలి కాబట్టి కొంచెం వీడియో అనేది అటట్లా లేట్ అవుతుంది. కాకపోతే వీడియో తప్పకుండా వస్తాయి మన ఛానల్లో. ఓకే, మీరు కాస్త లేట్గా అయ్యో రావట్లేదని అనుకున్నా సరే మాత్రం నేను వీడియో పోస్ట్ చేయడం మాత్రం ఖచ్చితం అనమాట. పొటాటోని ఇలా మెత్తగా తురుముకోండి, లేదంటే మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ అయితే చేయండి. దాని నుంచి మీరు జ్యూస్ని సపరేట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కావాల్సింది పొటాటో జ్యూస్ అనమాట. పొటాటో వల్ల కూడా మన స్కిన్ పైన చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఇస్తుందన్నమాట. పొటాటో వల్ల స్కిన్ పైన ఒక మంచి గ్లో వస్తుంది. తర్వాత ఇది కూడా మనకి మొటిమల మచ్చల్ని, తర్వాత స్కిన్ పైన ఉన్న ఆయిల్ స్కిన్ చక్కగా రిమూవ్ చేస్తుంది. ఫేస్ని అయితే ఒక మంచి నిగారింపు, తేమను మనకు పొటాటో జ్యూస్ అనేది బాగా ఇస్తుందన్నమాట. చాలామందికి జాబ్ పరంగా కానీ, తర్వాత బిజీ లైఫ్ వల్ల వాళ్ళు ప్యాక్ కలుపుకునే అసలు టైం లేకుంటుంది కదా! అలాంటి వారికి ఈ రెమెడీ చాలా బాగా పనిచేస్తుంది. ఒక్కరోజు చేసుకొని మీరు కాస్త ఓపిక చేసుకొని పెట్టుకున్నారంటే మీకు 15 డేస్ కానీ 1 మంత్ వరకు కూడా మీరు చేసుకోవచ్చు ఈ రెమెడీ. ఓకే, నో ప్రాబ్లం అనమాట. దీన్ని నిల్వ ఉంచుకుంటే ఖరాబ్ అవుతుంది అనేది ఏం లేదు, ప్రాసెస్ అలా ఉంటుంది కాబట్టి. ఓకే, ఈ పొటాటో జ్యూస్ని మీరు ముందుగా పెరుగులో మనం మజ్జిగ చేసుకున్నాం కదా, అందులోనే వీటిని వేసి బాగా కలపాలన్నమాట. పొటాటోలో చాలా పోషకాలు ఉంటాయి. డార్క్ స్పాట్స్, తర్వాత ట్యాన్ని చక్కగా రిమూవ్ చేస్తుంది. మనకి ఫేస్ పైన ఏమైనా అంటే ముడతలు ఉంటాయి కదా, అలాంటివి కూడా చక్కగా రిమూవ్ చేసి పొటాటో వల్ల మనకి మంచి స్కిన్ అయితే ఇస్తుంది అన్నమాట. కాబట్టి దీంట్లో మంచి పోషకాలు నిండి ఉంటాయి, మన ఫేస్కి మంచి లాభాలు ఇస్తుంది. ఓకే, తర్వాత మీరు ఏం చేస్తారంటే వీటన్నిటిని కలిపి ice cubes వేసుకునే బాక్స్ ఉంటుంది కదా, దాంట్లో మీరు ఈ మజ్జిగని బాగా కలిపేసి ఈ రెమెడీని అందులో మీరు వీటిని అన్నిటిని ice cube లాగా వేసుకోవాలి. వేసి ఫ్రిడ్జ్లో మీరు నైట్ చేసుకోండి. ఇవి నైట్ చేసుకుంటే ఏంటంటే మార్నింగ్ మనం లేసే వరకు ఇవి రెడీ అయిపోతాయి. ఉదయం కనుక చేసుకుంటే వాటి కోసం వెయిట్ చేయాలి. ఇలా వెయిట్ చేయకూడదు అంటే నైట్ చేసేసుకొని పెట్టేసుకొని పడుకొని మరి మార్నింగ్ చేసి మనం లేచి చూసేసరికి ఇవి ice cubes అయిపోతాయి. మార్నింగ్ లేవగానే దీని ఫేస్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. హ్యాపీగా వెయిట్ చేయాల్సిన పని లేదు. నిద్రపోతాం కాబట్టి మనకి నిద్ర నిద్ర ఉంటుంది, తర్వాత పని పని అయిపోతుంది అనమాట. ఇలా నేను ముందే రెడీ చేసుకున్నాను అనమాట. మీకు ముందుగా అక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఒక 5 ice cubes. ఇవి రెడీ చేసుకొని నేను వాడుకున్నాను. ఎలా అంటే నేను ఊరు వెళ్ళాను. ఊరు వెళ్ళిన తర్వాత ఫేస్ అంతా ఇలా మొత్తం అసలు చాలా దరిద్రంగా అయిపోయింది. నాకు ఆ ఫేస్ అనేది నాకు నచ్చలేదు నిజంగా.
ఇలా అయిపోయిన తర్వాత ఏం చేయాలని ఆలోచన చేశా. నాకు ఈ మంచి రెమెడీ ఆలోచన వచ్చింది. ఇలా చేసి చూస్తే ఎలా ఉంటుందో రిజల్ట్ అనేసి చూసాను అనమాట. చాలా బాగా మాకు వారం పోయొచ్చాను. స్టార్టింగ్ ఒక పిక్ చూసుంటారు మీరు. నేను ఒక 6 రోజులు బయట ఉన్నాను. ఆ వాటర్కి, ఆ ఎండకి నేను మొత్తం తిరగడం వల్ల ఫేస్ అంతా చాలా అంటే చాలా ఏమంటారు గలీజ్ అయిపోయింది. ఓకే, అలా అయిపోతే నా మొహం నేనే చూసుకోలేకపోయాను కాస్త. అందుకే ఇంకా వచ్చేసి ప్యాక్ పెట్టే లేకుండా మనం మార్నింగ్ అలా అంటే ఈజీగా అయిపోయేది ఏమైనా ఉంటే ఏం చేయాలని చెప్పేసి ఈ రెమెడీ ఆలోచన వచ్చింది. దీన్ని నేను ఫాలో అయ్యాను. జస్ట్ నాకు ఒక 2-3 డేస్లోనే మంచి రిజల్ట్ ఇచ్చింది. మంచిగా వాడుతూ ఉన్నాను నేను. దాదాపు అక్కడ ఉన్న ice cubes అన్నీ అయిపోయాయి, ఒక 5 ఉన్నాయన్నమాట. ముందే నేను చేసి చూసుకొని రిజల్ట్ మీకు చెప్తున్నాను అనమాట ఈ రెమెడీ. ఇలా మీరు కూడా ప్యాక్ పెట్టలేని పరిస్థితిలో ఉంటే, ఎక్కడికైనా వెళ్ళి బాగా ట్యాన్ అయిపోయింది, ఫేస్ అంతా డల్ అయిపోయింది, చాలా ఇదైపోయింది ఫేస్, మున్పట్ల మనకి కావాలి మంచి గ్లో రావాలి అనుకుంటే చక్కగా మీరు ఇవి ఐస్ క్యూబ్స్ని రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని డే అంటే మీకు నైట్ అయితే ఈ పడుకునే ముంగలైనా సరే ఫేస్కి అప్లై చేసి కాస్త మీరు తుడిచేసుకుంటే సరిపోతుంది. మీకు ఫేస్ మంచిగా రెస్ట్లో కూడా చాలా బాగా గ్లో అనేది వస్తుందన్నమాట. ఇలా ఈ ఐస్ క్యూబ్స్ని బాగా రబ్ చేసేసి, ఒక్క ice cube చాలు, మీకు కావాలనుకుంటే 2 కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. అలా పెట్టేశాక కాస్త ఒక 10 నిమిషాలు ఊరుకోండి, ఫేస్ని వాష్ చేయకండి. 10 నిమిషాలు అలాగే ఉంచేసి ఫేస్ని అప్పుడు వాష్ చేసుకోండి. వాటర్తో వాష్ చేసుకొని టవల్తో తుడిచేసుకొని మీరు కాస్త ఏం చేస్తారంటే, ఏదైనా మీరు ఇంట్లో లోషన్ వాడుతూ ఉంటారు కదా, ఫేస్కి అప్లై చేస్తుంటారు కదా, మనం ఫేస్ని అలా వదిలేయకుండా అలా కాస్త లోషన్ కూడా అప్లై చేయాలన్నమాట. ice cubes పెట్టిన తర్వాత ఫేస్ని ఖాళీగా వదిలేయకూడదు. ఎందుకంటే మనకి ice cube వల్ల మనకి ఫేస్ అంతా చాలా బాగా నీట్గా అయిపోతుంది అన్నమాట. ఇలా ఫేస్ని ఖాళీగా వదిలేయకుండా ఏదైనా లోషన్ అప్లై చేస్తే మనకి ఒక సెక్యూరిటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు నైట్ చేసుకుంటే ఇలా లోషన్ అప్లై చేయండి, డే టైం చేసినా సరే లోషన్ అప్లై చేయండి, ఎనీ టైం ఎప్పుడైనా చేసుకోండి, కాస్త లోషన్ అయితే అప్లై చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. మీకు ఈ వీడియో బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. దీంట్లో మీరు వీళ్ళే వాడాలి వాళ్ళే వాడాలని ఏమీ లేదు, ఎవరైనా ఈజీగా మీరు ఈ రెమెడీని యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో మేము కొంచెం పసుపు అయితే వేసాం కదా, ఆ పసుపుని బాయ్స్ కనుక యూజ్ చేసుకుంటే మీకు ఇబ్బంది ఉంటుంది అనుకుంటే దాన్ని స్కిప్ చేసేయండి, మిగతా వాడిని మీరు యూజ్ చేసుకోవచ్చు. ప్రాబ్లం అయితే ఏం లేదు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ సపోర్ట్ అనేది నాకు ఎల్లప్పుడూ ఉంటుంది కాబట్టి లైక్ చేస్తూ ఉండండి. మరొక మంచి హోమ్ రెమెడీస్తో మరి మీ ముందు ఉంటాను. అంతవరకు thank you for watching. Bye friends.